తూర్పుగోదావరి జిల్లా వీరంపాలెంలో గుర్తు తెలియని శవంపై వీడిన మిస్టరీ వివరాలు వెల్లడించిన డీఎస్పీ ఎం కిషోర్ కుమార్. తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం వీరంపాలెంలో ఈ నెల 26వ తేదీన పొలంలో ట్రాన్స్ఫార్మర్ వద్ద ఒక మగ శవాన్ని నిప్పు పెట్టి కాలుస్తున్న గుర్తు తెలియని వ్యక్తుల్ని చూసి వాడిని వెంబడించిన వెంకటేశ్వరరావును కొట్టి రాజమండ్రి పీడింగొయ్యి పొలాల వద్ద వదిలి వెళ్లారని బంధువులు ఇచ్చిన సమాచారంతో పోలీసులు దర్యాప్తు ప్రారంభించి వెంకటేశ్వరరావును విచారించగా 2 నెలల క్రితం ఎల్ఐసి పాలసీ తీసుకుని యాక్సిడెంట్ మరణమైతే 40 లక్షల రూపాయలు వస్తాయని ఆలోచనతో తన ముగ్గురు స్నేహితులతో కలిసి ఒక మగ శవాన్ని బొమ్మూరు శ్మశానంలో పూడ్చిన శవాన్ని దొంగిలించి కారులో తీసుకొని వచ్చి రంగంపేట మండలం వీరపాలెం గ్రామానికి చెందిన కేతమల్ల గంగారావు పొలంలో ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్ దగ్గరకు తీసుకువచ్చి నలుగురు కలిసి నిప్పు అంటించినట్టు క్రియేట్ చేస్తే డబ్బులు వస్తాయని చేశామని పోలీసులు సమక్షంలో నిందితులు తమ చేసిన నేరాన్ని ఒప్పుకున్నట్లు డీఎస్పీ కిషోర్ కుమార్ తెలిపారు. వీరి వద్ద నుండి 2 సెల్ ఫోన్లు, ఒక కార్ స్వాధీనం చేసుకుని అనంతరం నలుగురు ముద్దాయిలని రిమాండ్ నిమిత్తం రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపిస్తున్నామని తెలిపారు.
రంగంపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ పాత వీరంపాలెం గ్రామంలో 26వ తేదీ మధ్యాహ్నం 11 గంటలకి కేతమల్ల గంగారావు పొలం దగ్గర ఉన్న ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఒక మేల్ డెడ్ బాడీ ఎవరో ఒకరు కాల్ చేశారు అనేది ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేము ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేశాము. రిజిస్టర్ చేసి ఒక 2 టీమ్స్ ఫామ్ చేశాము మా ఎస్పీ గారి యొక్క ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఆ బాడీ ఎవరైనా ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ చేయడానికి. ఇనీషియల్గా ఏమనుకున్నామంటే ఈ కేతమల్ల వెంకటేశ్వరరావు యొక్క బిలాంగింగ్స్ అక్కడ ఉండడం వల్ల ఇతను చనిపోయి ఉండవచ్చు అనేది ఇనీషియల్గా అనుకున్నాము. బట్ మా ఇన్వెస్టిగేషన్లో తర్వాత తేలిందని తెలిసి ఏమిటి అంటే ఈ పర్సన్ ఏమని చెప్పాడంటే ఇనీషియల్గా ఈ వెంకటేశ్వర అనే అతను పొలానికి ఉదయం వచ్చే క్రమంలో ఒక ముగ్గురు పర్సన్స్ ఒక డెడ్ బాడీని అక్కడ పడేసి కాల్ చేస్తున్నారు. వాళ్ళని పట్టుకునే క్రమంలో ఇతన్ని ఆటోలో ఎక్కించి పిడింగొయ్య వద్ద తీసుకెళ్ళి కొట్టేసి అక్కడ పడేశారని చెప్పారు. బట్ ఇదంతా కూడా మా ఇన్వెస్టిగేషన్లో తప్పని తేలింది. ఈ పర్సన్ ఎవరైతే ఉన్నాడో కేతమల్ల వెంకటేశ్వరరావు అలాంగ్ విత్ వందే శ్రీన్ అనే పర్సన్ ఉన్నాడు, వీళ్ళ యొక్క ఫ్రెండ్. వీళ్ళందరూ కూడా ఏం చేశారు అంటే ఒక బొమ్మూరు.